ప్రేక్షకులకు స్వాగతం. 2026 ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి 13వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి 23వ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ 4 గ్రహాలు ప్లస్ రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ 3 రోజులు కూడా చంద్రుడు కూడా కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి 13వ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి 13వ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు 15 డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు 8 డిగ్రీలోకి అంటే 10 డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్ గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. 2026 ఫిబ్రవరి మాసంలో మేష రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో, ముఖ్యంగా ఉద్యోగ విషయాలలో చూడండి, నేను ఉద్యోగం వెతుకుతున్నాను చాలా రోజుల నుంచి, ఉద్యోగం దొరకట్లేదు. ఈ ఒక మాసంలో ఉద్యోగం దొరికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేయండి. అలానే ఉద్యోగ బదిలీల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఆల్రెడీ జాబ్ చేస్తూ నేను వేరే ఇంటర్వ్యూ ఇచ్చాను, వెయిటింగ్ ఫర్ రిజల్ట్, అంటే రిజల్ట్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఎస్, ఈ ఒక మాసంలో అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడబోతుంది. అంటే ఉన్న ఉద్యోగం నుంచి ఇంకొక ఉద్యోగానికి బదిలీ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా నిండుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఉద్యోగ విషయాలలో మీకు చాలా పాజిటివ్ కనిపించబోతుంది ఈ ఒక మాసంలో. కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు రావడం అనేది నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అది ఇంక్రిమెంట్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, కొత్త ఉద్యోగం కావచ్చు, ఇలాంటి విషయాలలో చాలా అంతవరకు పాజిటివ్ అంటే అభివృద్ధి చూడబోతున్నారు. అయితే గత మాసంలో పోల్చుకుంటే చాలా మానసికంగా ఒత్తిడిలో కొంచెం ఇవన్నీ మీరు ఫేస్ చేశారు. ఈ ఒక మాసంలో అవన్నీ కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలానే మిత్రుల్ని కలుసుకుంటారు. అంటే పాత మిత్రుల కలయిక అనేది ఈ ఒక మాసంలో జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో చాలా చాలా అంతవరకు అభివృద్ధిగా ఉండబోతుంది. రావాల్సిన డబ్బు మీ చేతికి అందడము, అలానే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే ఆ డబ్బు మీ చేతికి అందడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే లాభస్థానంలో రాహుతో పాటు సూర్యుడు, బుధ, శుక్రుడు ఏదైతే ఈ పంచగ్రహ కూటమి ఏర్పడిందో ఇది పంచమ స్థానాన్ని, అంటే మీ మేషరాశి నుంచి పంచమ స్థానం ఏదవుతుంది? సింహరాశి. సింహరాశిలో కేతు ఉన్నాడు కాబట్టి చూడండి, వచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వచ్చిన డబ్బుని మళ్ళీ పెట్టుబడి పెట్టాలి, మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఎవరో నా మిత్రుడు చెప్తున్నాడు చాలా రోజుల నుంచి, అదేదో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పాడు, చేసేస్తే పోలా అన్నట్టుగా అయితే మీరు వెళ్ళకండి. ఎందుకంటే పంచమ స్థానము మన ఆలోచించే విధానము, అక్కడ కేతు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా బుధ దృష్టి, సూర్య దృష్టి కూడా పడుతూ ఉంటుంది కేతు మీద, అంటే పంచమ స్థానం మీద. సో ఆర్థిక విషయాల్లో మీకు అభివృద్ధి ఉంటుంది, రావాల్సిన డబ్బు వస్తుంది, కొంచెం మానసికంగా ప్రశాంతత ఏర్పడుతుంది, ఇవన్నీ ఓకే. బట్ ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉండడము, బుధ దృష్టి పడుతుంది కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు, సడన్ ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దు, ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సడన్ గా ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేదా ఇక్కడ ఈ గ్రహస్థితి ఏం చూపిస్తుంది అంటే వచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకోకుండా మోసపోవడానికి ఎక్కువగా అలాంటి గ్రహస్థితి చూపిస్తా ఉంది. కాబట్టి వచ్చిన డబ్బుని కాస్త సద్వినియోగం చేసుకోండి. లేదంటే ఎవరో చెప్పారు ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, పలానా పలానా విషయాలలో పలానా ఒక థింగ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెట్టింపు అవుతుంది, ఇలాంటి ఆశలని పెట్టుకోకుండా ఉంటే మంచిది. వచ్చిన డబ్బుని ఈ కాలమంతా వచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు అంటే డబ్బు నష్టం జరిగే సూచనలు కూడా నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. లాభస్థానంలో గ్రహాలు వచ్చాయి, లాభం కోట్లు సంపాదిస్తారని మీరు వింటూ ఉంటారు. అక్కడ పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది? కేతు ఉన్నాడు. పంచమాధిపతి సూర్యుడు అక్కడ వచ్చినప్పటికీ కేతు దృష్టి రాహుతో కలుస్తున్నాడు. అందులోనే బుధ ఒక దృష్టి, బుధుడు కేతువుని చూస్తున్నాడు. కేతు బుధుడు ఇద్దరికి కూడా అక్కడ కాంబినేషన్ ఉండదు. బుధుడు అంటే ఇంటలెక్చువల్, క్రియేటివిటీ, మ్యాథమెటిక్స్ లో హైయెస్ట్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ జాతకంలో బుధుడు చాలా బలిష్టంగా ఉన్నాడు. అలానే కౌటుంబిక విషయాలు, అలానే ఆర్థిక విషయాల్లో మీకు చాలా బాగుంది అంటే బుధుడు బాగున్నాడు అని అర్థం. ఎప్పుడైతే బుధ దృష్టి కేతు మీద పడుతుందో మీ యొక్క పంచమ స్థానం అవుతుంది. పంచమ స్థానం అంటే ఏంటి? మన ఆలోచన, క్రియేటివిటీ ఇవన్నీ తగ్గిపోతాయి. మర్చిపోవడము, ఎవరో చెప్పారని ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇట్లాంటివి చేయకండి. పెట్టుబడి విషయంలో జాగ్రత్తలు. అలానే సంతానం విషయంలో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే జాగ్రత్తలు. సో ఈ సమయంలో మతిమరుపు, సరిగ్గా భోజనం చేయలేకపోవడం ఇలాంటివన్నీ చేస్తే బాగుండదు. మీరు కరెక్ట్గా టైం టు టైం భోజనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ఎక్కువ ఆలోచించకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనగత్య విషయాలలో ఎక్కువ ఆలోచన, ఇంట్రెస్ట్ వద్దు. అలానే నమ్మి మోసపోవడానికి, చెప్పిన మాటలు నమ్మి మోసపోవడానికి కూడా అవకాశాలు నిండుగా ఉన్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. ఇన్వెస్ట్మెంట్, డబ్బు వచ్చిందా మీ చేతికి, మీరు మీ అకౌంట్లో పెట్టుకోండి. దాన్ని మళ్ళా నేను డబల్ చేస్తాను, త్రిబల్ చేస్తానని మాత్రం వెళ్ళకండి. ఈ గ్రహస్థితి అలానే చూపిస్తుంది కాబట్టి వచ్చిన అమౌంట్ని సద్వినియోగం చేసుకోండి. అలానే సంతానం విషయంలో కొంచెం, సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంచెం అప్స్ అండ్ డౌన్స్, కొంచెం వాళ్ళ మీద కోపము, చిరాకు, మీకు వాళ్ళు నేను చెప్పిన మాట వాళ్ళు వినట్లేదు, ఇలాంటివి ఎక్కువగా నిండుగా కనిపిస్తూ ఉంటాయి. బట్ జాబ్ రిలేటెడ్ మానసిక కొంచెం ప్రశాంతత కనిపించడానికి ఆస్కారాలు ఉన్నాయి. కొత్త మిత్రులు కలుసుకుంటారు, డబ్బు మీకు చేతికి అందుతుంది, బాగానే ఉంటుంది ఇదంతా. బట్ చెప్పిన మాటలు నమ్మి మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు చూడండి, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. ఈ ఒక మాసంలో దక్షిణామూర్తి ఆరాధన, అలానే ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన ఎంత చేస్తే మీకు అంత మంచిది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్తో పూజించడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ముక్తాయం చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.